నమస్కారం, Siti News కి స్వాగతం.
ఓట్ల లెక్కింపు కోసం పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి నాగలక్ష్మి ఆదేశించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా సకాలంలో పూర్తి చేసే విధంగా అన్ని వసతులతో లెక్కింపు ప్రక్రియను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. లెండి కళాశాలలో చీపురుపల్లి, గజపతి నగరం, రాజాం, నెల్లిమర్ల, ఎస్కోట అసెంబ్లీ నియోజకవర్గాల ఓట్లు లెక్కింపు జరుగుతుందని, జేఎన్టీయూ గురజాడ విశ్వవిద్యాలయంలో విజయనగరం, బొబ్బిలి నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలిపారు. లెండి కళాశాల లెక్కింపు కేంద్రానికి MEPMA PD Sudhakar Rao, housing PD Srinivasarao, JNTU కేంద్రానికి deputy CEO Raj Kumar, SC corporation ED Sudharani ఇన్ఛార్జీలుగా ఉంటారని తెలిపారు. ఏర్పాట్లను వీరు పర్యవేక్షించాలని ఆదేశించారు. లెండి కళాశాలలో ఆర్ఎన్బి, జేఎన్టీయూలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలు ఏర్పాటు చేస్తాయన్నారు. జూన్ 4వ తేదీ ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని, 3 రోజుల ముందుగానే లెక్కింపు గదిలో ఏర్పాట్లు పూర్తి చేయాల్సి ఉంటుందని స్పష్టం చేశారు.
తర్వాత ఏజెంట్స్ అక్కడ ఆర్ఓ టేబుల్ దగ్గర కూడా ఏజెంట్స్ కూర్చోవడానికి చైర్స్ అవి ప్రొవిజన్ ఇవ్వాల్సి ఉంటుంది. Then similarly మనకి barricading of EVM movement, agents movement ఈ రెండు క్రిస్ క్రాస్ ఉండకూడదు. సో ఈవీఎం స్టాఫ్ ఒక రూట్ లో ఎంట్రీ వస్తారు, ఏజెంట్స్ ఇంకొక వైజ్. దానికి ఎటు కూడా అంటే యాక్సెస్ కంట్రోల్ కి మనకి రూమ్ దగ్గర పోలీస్ పర్సనల్ పోస్ట్ అయి ఉంటారు. ప్రాపర్ రూమ్స్ లో the expectation should be counting will go on till night also అని అనుకోని ప్రాపర్ గా లైటింగ్ అరేంజ్మెంట్ రూమ్స్ లో సఫిషియెంట్ గా ఉండాలి. లో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి, డెకోరం మెయింటైన్ చేయడానికి హెల్ప్ అయ్యేలాగా ఉంటుంది. అండ్ బయట ఈవీఎం రూమ్స్ దగ్గర already I think we have arranged some pedestal fanning hall. Segment కి ఒక్కొక్క హాల్ ఉంది, ప్లస్ పార్లమెంట్ కి ఒక హాల్ ఉంది. సో లెండీలో you will be 15 halls అంతేనా? అండ్ మీ దగ్గర 4 halls, 4 + 2 6, postal ballot కలిపితే 6. అది లైటింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నారు. బట్ అవుట్ సైడ్ కారిడార్ లో ఎలాగో స్ట్రాంగ్ రూమ్ కి స్టెప్స్ కి ఇవన్నీ మీరు ముందే వేసున్నారు, అది ఇంకొకసారి చూసుకోండి. Because counting ఖచ్చితంగా ఈవినింగ్ వరకు వెళ్తుంది. అండ్ మనకి క్యాంపస్ లో మిగతా ప్లేసెస్ లో కూడా, క్యాంపస్ లో ఉన్న ఇంటర్నల్ ఈ ఆల్ ప్లేసెస్ లో కూడా మనం రిసెప్షన్ అప్పుడు ఎలా అయితే లైట్స్ ఇచ్చామో అలా లైట్స్ కావాలి. It is useful for law and order purpose also, then useful is counting goes manage చేయడానికి ఈజీగా అనేది ఉంటుంది. సో వెహికల్ పార్కింగ్ ప్లేసెస్, ఈ ఫస్ట్ టైర్ సెకండ్ టైర్ అని సెక్యూరిటీ అవి కావాలి, జనరేటర్ బ్యాకప్ కావాలి. సో మీరు రూమ్ వైజ్ లోడ్ అసెస్ చేసుకొని దానికి తగినట్టు జనరేటర్ రెండు వెన్యూస్ లో కూడా పెట్టు సిస్టమ్స్ అవి అడిషనల్ గా పెడుతూ ఉంటారు. So all that you assess and keep. Then మీరు కూడా కాన్స్టిట్యుయెన్సీ వైజ్, మీరు అందరూ కూడా కాన్స్టిట్యుయెన్సీ వైజ్ ఇన్ఛార్జెస్ వేసుకోవాలి, సో that RO coordinate చేయడానికి అవకాశం ఉండేలాగా.
Then మనకు ఆ రోజు స్ట్రాంగ్ రూమ్ ఓపెనింగ్ అప్పుడు ఆర్ఎన్బి కానీ మీరు కానీ, because that we have place the switch outside and open.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.